Jagan టీవీకు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో కల్తీ నూనె ముఠా గుట్టురట్టు. జంతువుల కొవ్వుతో వంట నూనె తయారు చేస్తున్న ముఠా ప్రధాన నిందితుడు బండారు ఫణిప్రసాద్ అరెస్ట్. 840 కిలోల కల్తీ నూనె, 4 డబ్బాల క్రూడ్ ఆయిల్ సీజ్.
ఏ పైన చేయరు, తొందరరా లే వచ్చేస్తారు.
కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు ఈ గోవధకు సంబంధించి కానీ, అక్రమ రవాణాకు సంబంధించి కానీ, లేకపోతే ఈ పశువులకు సంబంధించిన ఈ క్రొవ్వు పదార్థాలతో తయారు చేసే అక్రమ నూనెల వ్యవహారంలో చాలా కఠినంగా వ్యవహరిస్తూ మాకు ఆదేశాలు ఇవ్వడం వల్ల ప్రత్తిపాడు సిఐ గారు శ్రీ బి సూర్యాపారావు గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడు ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారికి వచ్చిన నమ్మకమైన సమాచారంతో ధర్మవరం గ్రామంలో రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో భాగంగా బండారు ఫణిప్రసాద్ అనే వ్యక్తి పోర్ట్ ఏరియాలో కల్తీ క్రూడ్ ఆయిల్ లాంటివి ఆయిల్స్ కొని తక్కువ ధర కొని వేరేగా జంతువుల క్రొవ్వుని గ్రామాల నుంచి అది కూడా అక్రమంగా సేకరించి రెండింటిని కూడా మిక్సీ చేసి భారీ ఎత్తున మరిగించి ఆ మరిగించుకొచ్చిన ఆ ఏదైతే లిక్విడ్ ఉంటుందో దాన్ని ఒక నూనె కింద డబ్బాల్లో ప్యాక్ చేసి ఈయన అక్రమ రవాణా చేస్తున్నాడు, అది అమ్మకం సాగిస్తున్నాడు. ఆ విషయం మా దృష్టికి వచ్చి రేడ్ చేసి మొత్తం అది ఏదైతే అక్రమ వ్యవహారం ఉందో దాన్ని గుట్టురట్టు చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మనం పట్టుకున్న నూనె వాల్యూ మామూలుగా ఎంత ఉంటుంది అంటే, మామూలుగా అతను మార్కెట్ అమ్మే దాని ప్రకారం అది మామూలుగా ఉజ్జాయింపు.
అంటే మార్కెట్ రేట్ కంటే సగం ధరకు అమ్ముతున్నట్టుగా తెలిసింది. నూనె ధర ఏదైతే ఉందో ఈ షాపుల వాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న ఈ ఏవైతే హోటల్స్ దాబాలు ఉంటాయో తక్కువ రేటుకి వస్తుందని చెప్పేసి కొన్ని చోట్ల వాళ్ళు కూడా ఈ కక్కుర్తిపడి ఎవరైతే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళు ఈ రకంగా చేస్తున్నట్టుగా తెలిసింది.
ఇప్పుడు బ్రాండెడ్ పేర్లు పెట్టి చెప్పి ఏమన్నా ఇతను అమ్ముతున్నట్టు ఏమైనా విచారణ ఏమైనా వెళ్ళడానికి
అంటే బ్రాండెడ్ అంటే ఎలాగంటే వీళ్ళు పాతవి ఈ డబ్బాలు ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఆ రుచి ఉంటే ఆ రుచిలో ప్యాక్ చేస్తున్నారు, ఫ్రీడమ్ ఉంటే ఫ్రీడంలో ప్యాక్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి కస్టమర్ కూడా తెలియపోవచ్చు, కస్టమర్ కూడా ఇది ఒరిజినల్ అని చెప్పేసి భ్రమపడడానికి కూడా అవకాశం ఉంది.
పబ్లిక్ అవేర్నెస్ అంటే ఈ కల్తీల వల్ల పబ్లిక్ ఏమైనా మీరు తెలియజేసేది?
అంటే పబ్లిక్కి తెలియాలండి, ముఖ్యంగా మీడియా సోదరుల ద్వారా తెలియాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఒబేసిటీ కానీ, లేకపోతే క్యాన్సర్ కానీ, లేకపోతే బీపీ కానీ ఇలాంటి రకరకాల రోగాలు వస్తున్నాయంటే కారణం ఏంటంటే ఇలాంటి కల్తీ నూనెల వల్ల. కాబట్టి వీలైనంత వరకు కూడా స్వచ్ఛమైన నూనెలు కానీ నెయ్యిలు కానీ వాడితే ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు ఏంటంటే నమ్మకం కూడా ఉన్న సంస్థల దగ్గరే ఈ ఆహార పదార్థాలు కొనుగోలు చేయవలసిందిగా ప్రజలను కోరుతున్నాను.